యాక్టర్ కావ్యశ్రీ షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాని కుదిపేస్తుందనే చెప్పాలి. ఆ వీడియో కూడా శ్రీముఖి కోసం షేర్ చేసుకుంటూ వచ్చింది. దానికి గల కారణం ఏంటి అంటే, ఆదివారం స్టార్ మా పరివార్ అనే ఒక ప్రోగ్రామ్కి యాంకర్గా వ్యవహరిస్తూ వచ్చింది శ్రీముఖి. అయితే ఈ ప్రోగ్రామ్కి ఒకవైపు నిఖిల్, మరోవైపు కావ్యశ్రీ ఇద్దరు కూడా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ తెలిసింది ఏంటి అంటే, కావ్యశ్రీ నిఖిల్ ఇద్దరు కూడా పంచుకున్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే వీరిద్దరూ కూడా అనుకోని కారణాల వల్ల ఇద్దరు కూడా విడిపోవడం జరిగింది. దాని తర్వాత కావ్య అయితే ఒంటరిగా జీవించడం, అలానే నిఖిల్ మాత్రం బిగ్ బాస్ షోకి ఎంట్రీ ఇచ్చేశారు. అయితే వీరిద్దరి మధ్య దూరం అనేది చాలా దూరం వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత ఆదివారం స్టార్ మా పరివార్ అనే ఒక ప్రోగ్రాంలోని శ్రీముఖి సందేశంలో వీళ్ళైతే కలుసుకోబోతూ ఉన్నారు. అయితే ఇద్దరు కూడా కలుసుకొని కొన్ని మాటలు అయితే మాట్లాడుకోవడం జరిగింది. ఇదే సమయంలో కావ్యశ్రీ బిగ్ బాస్ స్టేజ్ మీద కొన్ని మాటలు ఆడడంతో ఆ మాటలను చూసి ఎటకారంగా నవ్వడం జరిగింది శ్రీముఖి. అంటే నా బాధ నీకు ఎటకారంగా కనిపిస్తూ ఉందా, నా మనసులో ఎంత బాధ ఉందో నీకు తెలియదా అంటూ చాలా ఫైర్ అవుతూ వచ్చేసింది. అయితే శ్రీముఖి అన్న మాటలకి ఒక్కసారిగా అక్కడ ఫైర్ అవ్వడంతో ఇంటికి వచ్చి చాలా ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని అయితే షేర్ చేసుకుంటూ వచ్చింది నిఖిల్ తన మీద ఉన్న ప్రేమతో.